ఇంకా మనం ఇందాక చదవబడినటువంటి ఆ వాక్యంలోనే ఆ మూడవదిగా ఆ వెలగల రాళ్ళు. ఈ రాళ్ళు మనం దేన్ని సూచిస్తుంది అంటే, ఇవి మనం సువార్త ద్వారా గెలుచుకున్నటువంటి ఆత్మలు. డబ్బు, ఆస్తి, ధనము ఈ లోకంలో మనం ఏది సంపాదించినా మనతో పాటు పరలోకానికి రావు. అది లోకంలోనే విడిచిపెట్టబడతాయి. మనకెంత ఆస్తి ఉన్నా, ఎంత ఆ పేరు, ఈ లోకంలో ఎలాంటి జీవితం మనం జీవిస్తున్నప్పటికైనా మనతో పాటు పరలోకానికి రాదు. ఈ లోకంలో చాలా విలువైనటువంటి రాళ్ళు ఉంటాయి. కానీ వాటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే, మనం ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు సువార్త ద్వారా ఒక్క ఆత్మను గనక మనం రక్షించగలిగితే, ఈ లోకంలో ఉన్న విలువైన రాళ్ళు అన్నిటికంటే కూడా ఈ ఒక్క ఆత్మ ఎంతో విలువైనది. గనక ఈ వెలగల రాళ్ళు దేన్ని సూచిస్తుంది అంటే, సువార్త ద్వారా మనం సంపాదించుకున్నటువంటి ఆస్తి, లేక సువార్త ద్వారా మనం సంపాదించుకున్నటువంటి ఈ ఆస్తి మనం చనిపోయినప్పుడు మనతో కూడా ఆ ఆస్తి పరలోకానికి వస్తుంది. లోకంలో జీవిస్తున్నప్పుడు చాలామంది ఎన్నెన్నో ఆస్తులు సంపాదించుకుంటారు. ఎంత సంపాదించినా ఒక దినాన వారు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఏ డబ్బు, ఏ ధనము ఏది కూడా వారితో పాటు రాదు. కానీ వారితో పాటు ఏదైనా వచ్చేది ఉంది అంటే, లోకంలో మనం సువార్త ద్వారా సంపాదించిన కొన్ని ఆత్మలు మాత్రమే మనతో పాటు పరలోకానికి వస్తాయి.